నమస్తే అన్న.
అన్న, allu arjun atlee సినిమాలో ఐదుగురు హీరోయిన్ అంట అన్న, దీని మీ అభిప్రాయం ఏందన్న?
అవునన్నా. వామ్మో, 5 మంది హీరోలు ఎందుకు సామి, నాకు అర్థంగా లేదు. నిజంగా చూడ, ఇద్దరు అమ్మాయిలతో ఈ సినిమా ఇస్తాడు, అది ఫ్లాప్ అయింది. తర్వాత మన రుద్రమదేవిలో కూడా సినిమాలో allu arjun నటించాడు, దాని ఇద్దరు హీరోయిన్లు ఉంటారు, అది కూడా ఫ్లాప్ అయింది. కానీ నాకు అనిపిస్తుంది allu arjun ఒక హీరోయిన్ ఉంటే బాగుంటుంది, లైక్ రష్మిక లాగా పుష్ప లాగా ఉంటే బాగుంటుంది. సో చూద్దాం ఏం చేస్తాను, నేను కూడా ఈగర్ పెడుతున్నా. అట్లా అంటే మరి అలవకిట్లపురంలో కూడా ఇద్దరు హీరోలు ఉంటే కూడా సక్సెస్ అయింది, అది కూడా మంచిదే. కానీ కంటెంట్ బేస్ అన్న, కంటెంట్ బాగుంటే మాత్రం 5 మంది ఏదో 10 మంది పెట్టినా తప్పులేదు. సో నాకు అనిపించింది అంటే ఈ సినిమాలో దీపిక పడుకొని మన స్పిరిట్ నుంచి అవుట్ అయిపోయింది. ఇక్కడ అల్లు అర్జున్తో సైన్ పెట్టినట్టు వార్తలు వస్తున్నాయి. మనం అనుకుంటుంది మన చాలా పెద్ద హీరోయిన్స్ ఉన్నట్లుగా నైజీరియా కూడా ఉన్నట్లుగా అనిపిస్తుంది. ఎట్టకేలకు అయితే మంచి ఉండబోతున్న ఫీలింగ్ కలిగింది. కానీ 5 మంది మాత్రం మనోడు ఆటగాడే అని చెప్పుకోవచ్చు. ఆ విషయాలు బెస్ట్ మంచిగా ఉండాలని కోరుకుంటున్నా. ఇది కూడా పాన్ ఇండియా మూవీ, విఎఫ్ఎక్స్ చాలా గ్రాండ్ ఉండబోతుంది. మా allu arjun కూడా 2 గిట్టలో ఉండబోతుంది కాబట్టి ఆ విషయాలు బెస్ట్ మంచిగా ఉండాలని కోరుకుంటున్నా. చూద్దాం ఎట్లా ఉంటుందో, నీకు టీజర్ వచ్చిన తర్వాత వెయిట్ చేద్దాం.
అన్న, గ్రాఫిక్స్ సినిమా కదా, తెలుగు ఆడియన్స్ నచ్చుతా అంటారా భయ్యా?
నచ్చొచ్చు నచ్చకపోవచ్చు అంటే అన్న, ఎందుకంటే చెప్తున్నా, మనం చూసాం మనం ఆదిపురుష్లో విఎఫ్ఎక్స్ బాగాలేకపోయింది కాబట్టి సినిమా ఫ్లాప్ అయింది కాబట్టి. సో విఎఫ్ఎక్స్ బాగుంటే బాగుంటుంది. కలికి కూడా సేమ్ ఏదైతే వాళ్ళు విఎఫ్ఎక్స్ చేశారో అదే విఎఫ్ఎక్స్ వాడతారు కాబట్టి మంచిగా ఉండాలని ఎక్స్పెక్ట్ చేస్తున్నా. కానీ atlee అంటే నమ్మొచ్చు అన్న, atlee నమ్మొచ్చు, మన allu arjun నమ్మొచ్చు కాబట్టి మంచి హిట్ కొట్టాలని కోరుకుంటున్నాను.
Thanks అన్న.
అక్కడ.